పిల్లల భద్రతే మాకు ముఖ్యమని, రోడ్డు ప్రమాద నివారణలో అందరూ భాగస్వాములు కావాలని జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ అన్నారు. జగిత్యాల తరూర్ క్యాంప్ గ్రౌండ్లో పాఠశాల వాహనాల ఫిట్నెస్ పరీక్షలను రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. పెద్ద సంఖ్యలో వాహనాలను తనిఖీ చేయగా జిల్లా ఎస్పీ పాల్గొని పరిశీలించారు. స్కూల్ వాహనాలకు ఎలాంటి చిన్న ప్రమాదం జరిగినా సంబంధిత డ్రైవర్లు యాజమాన్యంపై కఠినంగా వ్యవహరిస్తామని ఎస్పీ పేర్కొన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో DSP Raghuchander, DTO Srinivas, MTO Venugopal, IT core inspector Rafiq Khan, SI Sudhakar, traffic RSI Mallesh, SI Geetha, traffic సిబ్బంది పాల్గొన్నారు.
లేకపోతే ఎక్కించడానికి కింద దిగేటప్పుడు అట్లాంటి చిన్న చిన్న కంట్రోల్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే ట్రాఫిక్ ఉన్నప్పుడు ఇప్పుడు ఇంతకుముందు మీ డ్రైవర్ మిత్రుడు చెప్పాడు ఏంటంటే మార్నింగ్ టైం వాళ్ళు స్కూల్స్ 2:30 3 గంటలకే వదిలిపెడుతుండ్రు. 3 అప్పుడు ట్రాఫిక్ తక్కువ ఉంటుంది కాబట్టి స్కూల్ బస్సు కాబట్టి ఏంటంటే మీరు ఆ వాహనం నడిపేటప్పుడు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
ఇప్పుడు అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే రియల్లీ గ్రేట్ అసలు. ఎందుకంటే మీరు ఇంపార్టెంట్. ఆర్టీసీ బస్సులు వాళ్ళకన్నా కూడా బయట పోయే మామూలుగా క్యాబ్ డ్రైవర్లకు వాళ్ళకన్నా కూడా మీకు స్పెషల్గా మీరు కేర్ తీసుకోవాల్సిన అవి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే drunk and drive. Drunk and drive వల్ల ఏమవుతుంది, మనం తాగి ఉన్నాం అనుకో, రాత్రి బాగా తాగి పొద్దున వచ్చినాం అనుకో, అప్పుడు ఏమవుతుంది, మన మైండ్ అనేది మనకు అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వదు. మనము ఆబ్జెక్ట్ను చూస్తాం కానీ అది మనకు సిగ్నల్ ఇవ్వదు. మైండ్ సిగ్నల్ ఇవ్వకపోతే పర్ అవర్ వెళ్తున్న ఒక బస్ అయినా ఏదైనా కానీ 100 కిలోమీటర్ పర్ అవర్ వెళ్తున్నది, దాన్ని మనము అక్కడ ఆబ్జెక్ట్ గుర్తించి మనము మనకు రియాక్ట్ అయ్యే టైం ఎంత అంటే రియాక్ట్ అయ్యే టైం 1 to 1.5. ఎంత పెద్ద అంటే ఎంత పెద్ద మనిషి అయినా ఎంత.
మల్లేష్ ట్రాఫిక్ ఎస్ఐ నమ్మ మల్లేష్.
సీట్ బెల్ట్ ఉందా బాబు?
సరే
ఓకే.
సార్ एक मिनट.
కొంచెం ఇట్లా ఇది యాంటీ స్కిడ్ ఉంటుంది. ఇది యాంటీ స్కిడ్. పిల్లలు దిగినప్పుడు అండ్ ఇది కూడా ఉండాలి.
స్టాప్ ఉండాలి ఉండాలి.
దిగినప్పుడు స్టాప్ అంటే వెనకాల వాళ్ళకి స్టాప్ కనపడాలి.
వెనకాల వెనకాల
అండ్ కాన్వెక్స్ మిర్రర్, కాన్కేవ్ మిర్రర్ ఉన్నాయి.
ఉంది సార్, ఉంది సార్.
అలా చేయండి.
ఈ బస్సు కనిపిస్తుంది సార్. అందరూ సార్.
ఒక అటెండర్ కూడా ఉంటుంది. అటెండర్ ఫస్ట్ దిగాల. ఫస్ట్ దిగినాక ఇట్లా ఆపాలి. సరే సార్.
సార్ ఒక్క నిమిషం ఒకసారి
సార్ ఇధర్ దిగ.
एक मिनट.
సరిపోతుందా? వచ్చినావు మరి ఎందుకు వచ్చినావు బస్సు? దేని కొరకు వచ్చినావు?
ఇది వాడాలి బాబు. ఇది మీరు మేనేజ్మెంట్కి చెప్పండి. బస్సెస్ మీదియా?
ఇప్పుడు ఎస్పీ గారు పిలుస్తున్నప్పుడు కూడా మీకు ఇంత కూడా చేయలేకపోతే ఎట్లా? నాకు అర్థం కాదు.
మల్లేష్, మీ అందరికీ చెప్పాలి, ఇది ఫస్ట్ ఎన్షూర్ చేయండి అందరు. ఎంఏ గారు, మీరు నంబర్ నోట్ చేసుకోండి.
షూర్ సార్, షూర్, నోట్ చేసుకుంటా సార్.
ఒక 2 డేస్లో కూడా అన్నీ.
అన్నీ కావాలి. మళ్ళీ పిలిపిస్తాం సారు, మళ్ళీ సార్ పిలిపిస్తారు ఇక్కడికి. ఈ మేనేజ్మెంట్కే రాసి.
And all other SIs and officers and our staff, our traffic staff especially. ఈరోజు మనం మన నేషనల్ రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ భాగంగా ఈ ప్రోగ్రామ్ ఈ స్కూల్ బస్, స్కూల్ పిల్లలు బస్సెస్కి సెక్యూరిటీ ఎట్లా పెంచాలా, వాళ్ళ ఇది మానిటరింగ్ ఎట్లా చేయాలా, దీని గురించి ఈ ప్రోగ్రామ్ పెట్టాం. దీంట్లో మనం వాళ్ళకి ఈ బస్ డ్రైవర్ తోని బస్ డ్రైవర్కి అవేర్ చేస్తాము. వాళ్ళు ఏమేం ప్రికాషన్ తీసుకోవాలా, ఏమేం వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ ఉండాలా, ఏమేం వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉండాలి. సో మన ఎంవీఐ గారు చెప్పినాగా ఈ 185G MV act ప్రకారం కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. స్కూల్ బస్లో ఏమేమి ఉండాలా సెక్యూరిటీ మెజర్ కోసం. లెట్స్ ఇది ఎమర్జెన్సీ ఒకటి ఎగ్జిట్ ఎట్లా ఉండాలా, దిగినప్పుడు అక్కడ mat, anti skidding mat and fire extinguishers, ఈ రేడియం సీకర్స్ ఎక్కడెక్కడ ఉండాలి. సో అన్నీ ఈ గైడ్ లైన్స్ వాళ్ళకి మనం చెప్తాము, అది చెక్ చేస్తాము, ఒక అవేర్నెస్ అలాగా మనం క్రియేట్ చేస్తాము. మన డ్రైవర్ మిత్రులతోని ఒకటి విజ్ఞప్తి. సో పేరెంట్స్ అందరూ ఉంటారు, వాళ్ళకి వాళ్ళ పిల్లలు చాలా ఇష్టం ఉంటుంది. పిల్లలమంటే జీవనమే ఉంటారు వాళ్ళకి. వాళ్ళు మీకు చాలా హోప్తోని వాళ్ళు మీ పిల్లలకి కొంచెం ఒక గార్జియన్గా మీరు చూసుకోండి ఎట్లా ఇస్తారు కొన్ని సేఫ్టీ. మీరు వాళ్ళకి సేఫ్టీగా స్కూల్లో రీచ్ చేయడానికి హెల్ప్ చేయండి. వాళ్ళకి స్కూల్ నుంచి మన ఇంట్లో తీసుకోవడానికి హెల్ప్ చేయండి. దీని చాలా హోప్తో ఆశిస్తూని మీకు వాళ్ళు వాళ్ళ మీ పిల్లలకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ ఎమోషన్కి మీరు అర్థం చేసుకోండి. ఈ హోప్తో మీరు కూడా ఆ హోప్, వాళ్ళు ఏ హోప్లో మీకు ఇస్తున్నారు వాళ్ళ పిల్లలు, ఆ అకౌంటబిలిటీ మీరు అర్థం చేసుకోండి. అది చాలా పెద్ద అకౌంటబిలిటీ మీ చేతిలో అప్పుడు. సో ఈ అకౌంటబిలిటీ మీరు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా మీరు అన్ని సెక్యూరిటీ మెజర్స్ వాడతారు. సో ఈ మన ఎంవీఐ చెప్పినాను, మన డిఎస్పీ గారు చెప్పినాను, ఈ కొన్ని విషయం drunk and drive, phone driving చేసినప్పుడు ఫోన్ యూజ్ చేయడం ఇట్లా చేయకండి. ఇంకా ఒకటి, మీకు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది అవుతుంది, హెల్త్ పరంగా ఏదైనా ఇబ్బంది అవుతుందా, మీకు ఇది కొంచెం డ్రౌజీగా ఫీల్ అవుతుంది.